ధిపతృ నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమివ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపన్న పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు దోషం జన్మజాత జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకి ఇది ఎక్కడా లేదు పరాసరా ఇట్లా గుర్తుపెట్టుకోండి ఇక రెండోది దోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తాము వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ను బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కన్యా లగ్నము కన్యా రాశి కన్యవారి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అంశము నీ లగ్నానికి బుధుడు లగ్నాధిపతి అవుతాడు ఈ బుధుడికి గనక సర్పదోషం ఏర్పడితే ఏమవుతుందో చెప్తానని అంటే ఎలా ఏర్పడుతుంది దాన్ని ఎలా బయటపడిపోవచ్చు చాలా సింపుల్ ఇదేంటే మీరు ఏమో కంగారు పడాల్సిన అవసరం ఏంటి చాలా సింపుల్ ఇది బుధుడు పాడయ్యాడు అంటే బుధుడు చేతులతోనో కుజుడితోనో కనెక్ట్ అయ్యి లేకపోతే పాపగ్రహాల మధ్యన కనెక్ట్ అయినప్పుడు ఇది మీ కెరియర్ మీద చూపిస్తూ ఉంటుంది సర్పదోషం అనేది అంటే లగ్నం అండ్ టెన్త్ అలాంటి కదా కాబట్టి కెరియర్ మీద ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది ఈ కెరీర్ మీద ఇచ్చే ఎఫెక్ట్ చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని చూపిస్తూ ఉంటుంది అప్పుడు ఏం చేయాలి ఓహో మీ లగ్నాధిపతి ఇలా పాడయ్యాడు కాబట్టి ఇది కెరే మీద ఎఫెక్ట్ చూపిస్తుంది విష్ణు సహస్రనామాలు చేసుకోవడం లేదా ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమ సింహాసనేశ్వరి అని మహాన మంత్రం చేసుకోవడం ఏ గ్రహాల ద్వారా అయితే అది బుధుడు పాడయ్యాడో స్ట్రాంగ్ చేసుకోవాలంటే దానికి సంబంధించి చాలా మరి మాతృపితృదోషాలు అలా ఏర్పడతాయి గురువు పాడైతే మాతృదోషం ఏర్పడుతుంది శుక్రుడు పాడైతే పుత్రిదోషం ఏర్పడుతుంది దాంతో పాటు చంద్రరావును కూడా చూసుకోవాలి మీ లగ్నరీత్యా గురువు పాడయ్యాడు తల్లే మిస్ గైడ్ చేస్తారు నేను చూసా చాలా జాపడ అర్థం కాదు ఏమిటి తల్లందరికీ పైన దేవుడికి ఎందుకు ఇలా చేస్తుంది ఇతనికి ఎందుకు ఇలా చేస్తుంది అది ఏంటంటే భుభజన్లో కర్మ రూపంలో వచ్చింది తల్లే ఇంకొక పుత్రుడికి లాపరంగా ఇచ్చేసి లేదా తల్లే ఒక్కోసారి ఏమవుతుందంటే వీళ్ళు కేసులు పెడుతుంది నేను చాలా కేసెస్ చూసే ఇలాంటివి తల్లి మా మీద మా అమ్మగారు ఒటికి చేశారండి నేను తిరుగుతున్నా అంటాడు గురువు పాడై మాతృదోషాన్ని తెలిపిస్తాడు అక్కడ అది అప్పుడేంటి దత్త చరిత్ర పారాయణ ది బెస్ట్ వే ఇంక పితృదోషాలు శుక్రుడు పాడవుతాడు ఇక్కడ అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఎక్కడో తెలియకుండానే వీళ్ళకి అంటే రవి శుక్రుడి ఇద్దరు పాడవాలి రవి గా అందరికి శుక్రుడు పాడైతే ఏమవుతుందంటే తండ్రి నుంచి రావాల్సిన ధనం తండ్రి నుంచి రావాల్సిన భాగ్యం ఆగిపోతూ ఉంటుందండి కన్యాలగ్నానికి శుక్రుడు గణకపాడై పితృదోషాన్ని ఇస్తే అప్పుడు అమ్మవారి యొక్క నామాల్లో ఓం సంపత్కరీ సమారోహ సింధుర వ్రజ సేవితమహ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ణనీయ నమహ చేసుకోవచ్చు ఇక అదేవిధంగా శాపాలకు కూడా ఇదే చేసుకోవచ్చు కాకపోతే ఓం హరణాగ్ని సంక్త కామ సీవన ఔషధి అండ్ లలిత అమ్మవారి చేసుకుంటే దేవతాశాపం పోతుంది శ్రీశాపాన్ని కూడా శుక్ర ఆరాధన చేసుకోవడమే ఉత్తమము మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయినా కూడా చాలా మంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయానికి వెళ్తున్నాం నిత్య పూజ చేసుకున్నా నిత్య దీప ఆదం చేస్తున్నా గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించు దాన్ని సంపదోషం అంటారు అయితే ఈ కాల సంపదోషము దేనికి అందరూ అనుకునేది కాల సంపదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాల యోగంలో ఉన్నప్పుడు నీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనం చూడండి కరోనా వచ్చింది జనరల్ గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికనకాడు కాల సర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ ఇచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవని అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటదంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఈర్షపడేవాడు మనం అంటే నచ్చని వాడు మన ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాడు మనల్ని ఎప్పుడు అక్కడ నుంచి తొలగిద్దామా మన మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అది ఏంటంటే మనం పూజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ అయిస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ పరిరక్షణ చేసి వాటికి పసుపు కుంకుమం అందం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు మాకు సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుందనేటువంటి సందేహాలు లేదు మంచి పురోహితులు ఉంటాయి వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండవది ఇక్కడ మాతృపితృదోషాలు అసలు ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మాకు ఎప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటాయి ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయి లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరకు వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవునా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చు నాకు మాత్రం అంటే ఏంటి అవుతుంది మాతృపితృ దోష ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది అయితే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటారు పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉంటాడు దూరంగా ఉండాలంటే ఆవిడని వదిలేవని కాదు ఏమన్నా సరే సైలెంట్ గా ఓకే అమ్మ రైట్ మీ పని మీద చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉంటాడు ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను పూర్వ జన్మలో తల్లి ఏదో ఇబ్బంది పెట్టుకుంటా చికాకు పెట్టుకుంటా అని చాలా నవల బాధపడి ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకో అని ఏమీ అనుకుంటా మీ పని మీద చేసుకుంటూ వెళ్ళడం ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దర్శన స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయ ఇక దోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి పోరు అది ఎలా ఉంటుంది తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృ దేవతల అనుగ్రహం ఉంటది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమో దాని సింటమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్ లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే గనక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఎలా కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో నీకు ఇబ్బంది వస్తూ అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాంటి చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్ గా నేను చెప్పినట్టుగా పితృ పిత్య పి లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు వాళ్ళ కోసం స్వయం పాఠం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే అంత వస్తారు అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు ఇక దేవతా శాఖం దేవతా శాఖ శ్రెండుకు వస్తాయి అంటే అందరూ అనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారీ సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగా దిగుతారు ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్ లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసేస్తుంది అసలు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటుకు కూడా అసలు మీకు దానం ఇస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకు ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూ దానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరివ్వాలి కాదు నాలుగో స్థానం పాడే కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోటి అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనుభవిస్తారట గాయత్రి భూ భూదానం అంటే ఆ తీజీ కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఏవో నవగ్రహాలకి చిన్న దానాలు చిన్న లాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేజేయండి అని ఆ తీజీ కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హర నేత్రాగ్ని కామ సంజీవన ఔషధి అనే మాత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళిన మీ జాతకం లేకపోయినా మీ సిమ్టమ్స్ ఏమీ అర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమ ఇది బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషం అయింది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ముందు వస్తుంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసిందే ఓం శ్రీమాత్రే నమహతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశ మాంగళ్య సూత్ర సోకిత కందరాయ నమహ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతు ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వరం కథ శివాస్వాధీన వల్ల బాయ్ లేదా అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు అప్పులు చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్ గా గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమా సింధుర వ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారికి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నుంచి చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి